దుర్గా పచ్చళ్లతో పాటు స్వీట్స్ ను ఆదరించాలని శ్రీ దుర్గా పచ్చళ్ళు స్వీట్స్ యజమాని చెప్పారు. కర్నూలు నగరంలో పాత బస్టాండ్ అజంతా హోటల్ పక్కన శ్రీ దుర్గా స్వీట్స్ పచ్చళ్ళు షాపులను రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్, కర్నూలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి, పాణ్యం శాసనసభ్యురాలు గౌరీ సరితారెడ్డిలు కలిసి ప్రారంభించారు. శ్రీ దుర్గా స్వీట్స్ పచ్చళ్ళు ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన అతిథులకు శాల్వా కప్పి పచ్చళ్లతో పాటు స్వీట్స్ను అందజేశారు.
ఏం మాట కూడా రావట్లేదు. పర్లేదు పర్లేదు పర్- పర్లేదండి, పర్లేదు.
ఓం నమ శివాయ. మాది చిర్రావూరు విజయ పికిల్స్. నా పేరు రాము అండి. మా వెంకన్న గారు మాకు గాడ్ ఫాదర్ లాంటి మనిషి. వీరు నైన్టీన్ ఎయిటీ త్రీలో దుర్గా పచ్చళ్ళు ఎయిటీ నైన్ ఎయిటీ నైన్ నుంచి దుర్గా పచ్చళ్ళు తయారు చేసుకుంటా ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతూ అవి సేల్ చేసుకుంటూ ఆ ప్రయాణం కర్నూలు వచ్చిన తర్వాత కర్నూలులో ఆగిపో ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఎయిటీ నైన్ నైంటీ టూలో ఇక్కడ
నైంటీ ఎయిట్
నై నైన్ నైంటీ ఎయిట్లో ఇక్కడ దుర్గా పచ్చళ్ళు ఒక షోరూమ్తో స్టార్ట్ చేసి ఈరోజు దుర్గా స్వీట్స్ అండ్ బేకరీగా ఇప్పుడు నాలుగో స్వీట్ షాపు పెట్ట పెట్టినారు.
మూడో మూడో
ఈ క్వాలిటీ విషయంలో రాజీ పడకోకుండా శుచిలో రుచిలో అగ్రగామిగా నిలిచి ఈరోజు కర్నూలు యావత్ జనాలందరికీ మంచి తీపి గుర్తులుగా నిలిచిపోయి బాగా క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా చేస్తున్నారు సార్. మీరు కూడా మాట్లాడండి, చెప్పు, మాట్లాడండి, మాట్లాడు, మీరు మాట్లాడే.
పర్లేదు, పర్లేదు, మాట్లాడలేదు.
నా నా పేరు రాము అండి. మాది అమరావతి విజయ పికిల్స్.
ఇవాళ కర్నూలు కర్నూలులో మాది మూడవ నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవం సందర్భంగా కర్నూలు ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ దుర్గా స్వీట్స్ అనేది ఇంతకుముందు శ్రీ దుర్గా పచ్చళ్ళు అని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ చేసామండి. అంచెలంచెలుగా కర్నూలు ప్రజలు ఎంతో సహ సహాయ సహకారాలతో మేము వాళ్ళు చూపించే ప్రేమ ఆదరాభిమానాలతో ఇవాళ ఇంత వాళ్ళం అయ్యాం. ఆ శ్రీ దుర్గా పచ్చళ్ళు అనేది శ్రీ దుర్గా స్వీట్స్ అండ్ బేకరీగా మార్పు చెందినది. ఇలాగే సపోర్ట్ జన కర్నూలు ప్రజలు మాకు ఎంతో సహకరిస్తూ సహాయ సహకారాలు చేస్తూ మాకు ఎంతో ఆదరిస్తారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. నా పేరు తేజేశ్వర్.
మమ్మల్ని ఎంతో ఆదరించారు. ఫస్ట్ దుర్గా దుర్గా రావట్లేదు రావట్లేదు సారీ సారీ సార్ దుర్గా పచ్చళ్ళు స్థాని స్థాపించామని ఫస్ట్ దుర్గా పచ్చళ్ళు ఎంతో ఆదరించారు మమ్మల్ని కర్నూలు ప్రజలు. ఈరోజు శ్రీ దుర్గా స్వీట్స్ అండ్ బేకరీ పచ్చళ్ళు అన్నీ ఎంతో ఆదరిస్తారని, మమ్మల్ని ఇంకా ముందు ముందుకు మీరు ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాం. నమస్తే. వెంకటేశ్వరరావు నా పేరు.